హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే Hometour వీడియో అయితే చేస్తున్నాము. ఇదైతే మా ఇల్లు. ఇక్కడైతే మేము బైక్స్ అయితే పెట్టుకుంటాము. అలానే ఇక్కడ కొన్ని ప్లాంట్స్ కూడా అయితే ఉన్నాయి. సో ఇదైతే పార్కింగ్ ఏరియా లాగా వాడుతున్నాము మేము. మీకు ఇప్పుడు ఇంటి లోపల ఎలా ఉంటుందో కూడా చూపిస్తాము. ఇదిగోండి, ఇదే ఇంటి లోపల ఇలా ఉంటుంది. అంతగా ఏం లేదు, జస్ట్ సింపుల్గా అయితే ఉంటుంది మా హాల్. అండ్ ఇక్కడైతే ఒక సోఫా అండ్ ఒక బెడ్ లాగా అయితే ఉంటుంది. ఇదే మా టీవీ. సో ఇదైతే చాలా సింపుల్గా అయితే ఉంది మా హాల్. అండ్ ఇప్పుడు మీకు ఫుల్గా చూపిస్తాను మా హాల్ ఎలా ఉంటుందో. ఇదిగోండి, ఇలా అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇవైతే ఫొటోస్. అవైతే కొన్ని ఫొటోస్ అయితే ఉన్నాయి. ఒకటి నేను మా చెల్లి దిగింది అయితే ఫోటో ఉంది. ఇది మా చెల్లి ఫస్ట్ బర్త్డే అప్పుడు దిగాను. అండ్ కిందవి కొన్ని ఆర్ట్ అండ్ క్రాఫ్ట్స్ అయితే అవి. సో ఇదే జస్ట్ సింపుల్గా అయితే ఉంది. అండ్ ఇక్కడైతే dining table and fridge, sink అయితే ఉంది. ఇక్కడ టూ టప్చర్స్ కూడా అయితే ఉన్నాయి. ఇదిగోండి, ఇదే హాల్. అండ్ ఇంకా నేను కొన్ని మీకు ప్లేసెస్ కూడా చూపిస్తాను. అండ్ మీకు చూపించే ప్లేస్ అయితే ఇప్పుడు ఇది ఇది అయితే హాల్. సో మొత్తం చెప్పేసా కదా, ఇదైతే పూజా రూమ్ అనమాట. పూజా రూమ్ పక్కనే కిచెన్ అయితే మాకు వచ్చింది. సో ఇదే కిచెన్, మీకు అన్ని డీటెయిల్గా కూడా చూపిస్తున్నాను కిచెన్. సో ఇదైతే మా ఇల్లు ఇలా ఫుల్ ఉంటుందన్నమాట క్లియర్గా. అండ్ ఇదైతే బెడ్రూమ్. ఇక్కడైతే ఒక బెడ్ అండ్ మా డాడీ ఇక్కడ వర్క్ చేసుకుంటాడు. ఇక్కడైతే మేము ఉండట్లేదు, బట్ మేము ఈ ఈ బెడ్రూమ్ని అయితే వాడట్లేదు, మేము వాడేది ఈ బెడ్రూమ్. సో ఇక్కడ కూడా ఒక బెడ్ అండ్ ఒక బీరువా అయితే ఉన్నాయి. ఇదైతే మా బెడ్రూమ్. మాకైతే బెడ్రూమ్స్ ఉన్నాయి. ఇదే మా బెడ్రూమ్స్. అండ్ వీటిలో అయితే మేము పడుకుంటాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే, ఇదిగోండి ఇప్పుడు చూ ఇదిగోండి ఇటు ఇచ్చట వాష్రూమ్ అండ్ ఎదురుగా టూ బెడ్రూమ్స్ ఉన్నాయి కదా, అవే అన్నమాట. సో మీకు క్లియర్గా మొత్తం హౌస్ని అయితే చూపించాము అని నేను అనుకుంటున్నాను. మొత్తం ఇంకా చూపించాము. సో ఇదే మా హౌస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe.